ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం ఆషాఢ మాసం జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు ఈ ఏడవ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంది? అష్టమంలో శని, భాగ్యంలో రాహు, దశమందు దశమాధిపతి కుజుడు దశమందు. అయితే రాజ్య సుఖము, ఇక్కడ కర్కాటకానికి రాజ్యాది లాభము, అధికార లాభము, ఆనందభరితము, యోగము. సరే, ఎప్పుడైతే భాగ్యస్థానంలో రాహు, అష్టమాధిపత్యంలో శని, ఇక్కడ అష్టమాధిపత్యంలో ఇంకోటి చెప్తున్నాను, అష్టమాధిపతి అష్టమం మందు ఉన్నప్పుడు, షష్టమాధిపతి షష్టములో ఉన్నప్పుడు షష్టాష్టక దోషములు వర్తించవు. మనం ఒకసారి అనుకున్నా షష్టాష్టకములు కష్ట నష్టములే కానీ శుభప్రదములు కావు. కానీ షష్టమాధిపతి షష్టంలో ఉన్న, అష్టమాధిపతి అష్టములో ఉన్న ఈ కర్కాటక రాశి వారికి గుండె ధైర్యమే కానీ పిరికితనము ఈ మధ్యన ఎక్కువైపోతుంది, ఆందోళన చెందుతున్నారు. గోచారం బట్టి నేను చెప్తున్నాను, ఆందోళన చెందవలసిన పని లేదు. ఆరోగ్య సమస్యలు ఉంటాయి కానీ జటిలితము కావు. ఆరోగ్యం నిలకడగానే ఉంటుంది. ఔషధ దీర్ఘరోగులు ఉన్నవారు తప్పదు కదా, మందులు వాడాలి కదా. మరి పూర్తిగా మారిపోవాలి అంటే అవ్వదు కదా దీర్ఘరోగులకి. అయితే దానికి ఉపశమనం కలుగుతుంది, భయపడవలసిన పని లేదు. అంటే శని ఎప్పుడు కూడా ఆయుష్కారకుడు, ఆయుష్కారకుడు, ఆయుషాధిపతి, ఆయుష్కారకుడు అక్కడ ఉన్నాడు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది, ఎంత ప్రాణాన్ని పోయినటువంటి ఇబ్బందులు మాత్రం కల్పించడు. అయితే అష్టమ శని కదండి, అష్టమ శని అయితే మీకు ఏం చేసింది దేవుడు? శనిదేవుడు మీకు ఉపకారం, తన స్వక్షేత్రంలో తన ఇంట్లో తను ఉన్నాడు. అయితే ఆందోళన చెందుతున్నారు కానీ మీకు ఇక్కడ రాహు తాలూకా ప్రమాదం ఉంది. రాహు ఎటువంటి శని కంటే పవర్ఫుల్. ఇక్కడ ధనానికి ఇబ్బంది పెడుతున్నాడు, ధనానికి చాలా ఇబ్బంది పెడుతున్నాడు, చాలా క్లిష్టమైన పరిస్థితిలో తీసుకొస్తున్నాడు ధనము. ధనాధిపత్యంలో ఉన్నటువంటి గురుడు ఎక్కడున్నాడు మనం లెక్కేసుకున్నట్టుగైతే మిథునానికి వెయ్యి మంది ఉన్నాడు, మీకు లాభస్థానంలో ఉన్నాడు. మరి భయం పడాల్సిన పని లేదు. అయినప్పటికీ ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు షష్టమాలికా యోగము. మాలికా యోగం సామాన్యమైనది కాదు. అందులోని పంచమాలికా యోగం మహాయోగమైంది. ఇక షష్టమాలికా యోగం ఆరు గ్రహాలు వరుసగా ఉన్నాయి. మాలికా యోగం రావడం రావడం అంటే గోచారరీత్యా పట్టింది బంగారం కావడమే కదా, అదృష్టం కలిసి రావడమే కదా. గృహ నిర్మాణ కార్యక్రమాలు శ్రీకారం చుట్టండి. ఏదైనా తలవని తలంపు కార్యక్రమాలు శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి అని గోచారంలో ఉన్నది. అయితే ఇక్కడ కొంతమంది ఉన్నారు, చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఉద్యోగ ప్రయత్నములు చేస్తున్నారు, విదేశీ ప్రయత్నములు చేస్తున్నారు. ప్రయత్నములు ఆపకండి. విసుగు చెంది కొంతమంది చాలామంది నాకు ఫోన్ కాల్స్ చెప్తుంటారు, అయ్యా ఏంటి మా పరిస్థితి, ఎప్పటి నుంచి సెట్ అవుతుంది, ఎప్పుడు కూడా బాగుంది, అందరూ బాగుంది బాగుంది అంటారు. వారి జాతకాలు కూడా పరిశీలించాం. గోచారం సెవెంటీ పర్సెంట్ మనకు కలిసి వస్తుంది. నేను చెప్పిన గోచారం డెబ్బై శాతం మీకు దగ్గరగా ఉంటుంది. ఇది వాస్తవం. సబ్స్క్రైబర్స్ నేను ఎక్కువ కూడా సబ్స్క్రైబ్ చేయండి అని కానీ, మీరు బెల్ ఐకాన్ నొక్కండి కానీ ఎప్పుడు చెప్పను. కలిసి వచ్చిన నా తాలూకా అది ఇంట్రెస్ట్ ఉంటే, నప్పుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, చూస్తారు వీడియోని, లైక్ చేస్తారు, లేదంటే లేదు. ఎందుకంటే నేను ఉన్నది ఉన్న పాలంగా సెవెంటీ పర్సెంట్ చెప్తాను, గొప్పలు చెప్పును. మీకు తిరిగిలేదు, కోటీశ్వరులు అయిపోతారు, నక్కదొక్కుతారు, మీ దగ్గర ఒక అదృష్ట దేవత కలిసి వస్తుంది, ఇలాంటివన్నీ కూడా పిచ్చి పిచ్చి నేను పెట్టను, పిచ్చి పిచ్చిగా చెప్పను. ఉన్న గోచారాన్ని గ్రహ సంచారం బట్టి ఉన్న సిలబస్ని సిలబస్ ప్రాయంగానే చెప్పుకోవాలి. మీకు షష్టమాలికా యోగం పట్టిందంటే ఈ మాలికా యోగంలో అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా సజావుగా సాగుతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా బాగుంటుందండి. వ్యాపార చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు కూడా మీరు ఏది తలపెట్టినా అవన్నీ కూడా లాభదాయకంగానే ఉంటున్నాయి. అయితే అవివాహితుల గురించి పెళ్లి కానటువంటి పురుషులు కానీ, స్త్రీలు కానీ, ప్రేమికులు కానీ, వీళ్ళు ఎప్పుడు ప్రేమికులు ప్రేమలు ఎప్పుడు ఫలిస్తాయి? ఇవి అవివాహితులకి వివాహ సంబంధాలు ఏమైనా కుదిరే అవకాశం ఆషాఢ మాసంలో వాటి ఊసి వెతకండి. అయినా సరే శుభ ప్రమాణంగానే కనబడుతుంది. శ్రావణం కల్లా ఏమైనా సరే మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ మాలికా యోగంలో మీ ప్రేమలు ఫలించే అవకాశాలు కూడా ఉన్నాయి. శ్రావణ మాసంలో ఒక మంచి ముహూర్తాల్లో మీరు ఒక శుభక శుభకాలీన కార్యక్రమాలు చేసే అవకాశాలు లేకపోలేదు. గృహ నిర్మాణాలకు కానీ, పెళ్ళిళ్ళకి కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఏది తలపెట్టినా అన్నీ కూడా మీకు కలిసి వస్తాయి అని చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది జడిపించారండి, అష్టమ శని మీకు ఏ పని కూడా కలిసి రాదు, ఆందోళనకరంగా ఉంటారు, ఇలా చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. కాబట్టి వాటికి గురించి నేను చెప్తున్నాను. అష్టమ శని మీకు ఎటువంటి ఇబ్బంది కలుగుతుంది. అష్టమాధిపతి అష్టమందున్నాడు, దాని గురించి భయపడాల్సిన పని లేదు, ధైర్యంగా ఉండొచ్చు. షష్టమాలిక యోగం ఉంది, మాలికా యోగం అంటారు దీన్ని. ఈ మాలికా యోగంలో మీరు కర్కాటకాన్ని మొదలుకొని ఇక్కడ ఉందంటే కుంభరాశి వరకు గ్రహాలు అలా కలిసి వచ్చాయి, వరుసగా ఏ గడి కాడి ఖాళీ లేదు. ఈ మాలికా యోగం వల్ల మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ సక్సెస్ఫుల్గానే పూర్తి అవుతాయి. విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. మేం చెప్పాలంటే మెడిసిన్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి, ఇది వాస్తవం. వీళ్ళకి ఏముందంటే స్థిరవారం పూట స్వామిని ఆరాధించి వెంకటేశ్వర స్వామిని ప్రార్థించండి, మంచి శుభఫలితాలు ఉన్నాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.